క, గ, చ, జ, ట, డ, త, ద, న, ప గుణింతాలు గుణింత పాటలు గుణింత పదాలు. కాగుణింతం. కళ్యాణి వచ్చింది, కారాలు తెచ్చింది, కిటికీలోంచి ఇచ్చింది, కీటకాన్ని చూసింది, కుంటుకుంటూ వెళ్ళింది, కూనలమ్మ వచ్చింది, కెటెల్ను చూసింది, కేరింతలు వేసింది, కైకతో కలిసింది, కొంగను చూసింది, కోరి నవ్వారు, కౌగిలించుకున్నారు. గాగుణింతం. గంగమ్మ వచ్చింది, గాజులు తెచ్చింది, గిరగిరా తిరిగింది, గీతను చూసింది, గుండె నిండా నవ్వింది, గూటికి పోదామంది, గెలను తాను చూసింది, గేదె మీద ఎక్కింది, గైడులో చదివింది, గొడుగును చూసింది, గోపవరం వెళ్ళింది, గౌరమ్మను చూసింది. చాగుణింతం. చలిచీమలున్నాయి, చామంతి చూసింది, చిగురాకు తుంచింది, చీమలపై వేసింది, చుర్చుర్మంటూ వెళ్ళింది, చూరు కింద దూరింది, చెల్లి తనను పిలిచింది, చేపలు తీసుకువచ్చింది, చైనాకు వెళ్ళింది, చొరవ తాను చూసింది,
జ గుణింతం. జలజ వస్తూ జామకాయ తెచ్చింది. జిల్లాలోని జీడిమెట్లకెళ్ళి జున్నుపాలు తాగి జూ వద్దకు వెళ్ళి జెర్రీని చూసింది. జేమ్స్ని కొట్టింది, జైలుకు పోయింది. జొన్నలు చూసి జోరుగా జోరుకుని తినింది.
టాగుణింతం. టపాకాయ చెప్పింది టాటా అని, టిప్పు ఇచ్చి టీ తాగాను. టుమారో టూకీగా టెంకాయ కొని టేబుల్ వద్దకు వెళ్ళి టైం చూసి టొమాటోతో కలిసి టోపీ పెట్టుకుని టౌన్కి వెళ్ళాలి.
డ గుణింతం. డబ్బులు తీసుకుని డాడీ డింపుల్తో కలిసి ఢీ కొట్టుకుంటూ డుండుభం మీదుగా డూప్లికేట్ మాటలు చెప్తూ డెలివరీ బాయ్ని డేటా అడుగుతూ డైరెక్టర్ కోసం డొక్క మార్చుకుని డోరు వద్దకు వెళ్ళి డౌట్గా నిల్చున్నాడు.
త గుణింతం. తమలపాకు తోటలో తాతయ్య తిరిగి తిరిగి తీరా తుమ్మెదను చూస్తూ తూటాకు తెంపుతూ తెలుగు పద్యమెత్తుకొనగా తేలు కుట్టెరా. తైలం కోసం 9 రోజులు తోటపల్లిలో ఉండి తవుడులో చేయి పెట్టాడు. ద గుణింతం. దసరా బుల్లోడిని చూసి దాసుగారు దిగుతూ దీపం వైపు చూస్తూ దుమ్ము ధూళి దులిపి దూరంగా దెయ్యానికి దేవతకి మధ్యలో దైహికంగా దొంగ చూపులు చూస్తూ దోసె కోసం దౌర్జన్యం చేశారు.
న గుణింతం. నల్లిని చూసి నాన్నగారు నిండుగా ఉన్న నీటి కుండని నులక మంచంపై పెట్టి నూగులు సంచిలో పోసి నెల్లూరుకి వెళ్ళి నేరేడు పండ్లను తెచ్చి నైరుతి మూలలో పెట్టి నొచ్చుకుంటూ నోరూరిస్తూ నౌకరు వద్దకు వెళ్ళాడు.
నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. ధన్యవాదాలు.